సో ఇంకా మేమైతే వినాయకుని కోసం అని పోతూ ఉన్నాము. మాకు కొంచెం దూరంలో వినాయకుడు అనేది దొరుకుతుంది అనమాట. నిన్న ఈవినింగ్ వస్తూ ఉంటే చూసాము. సో అక్కడికి వెళ్ళాము వినాయకుని తేవడానికి. అక్కడ చాలా బాగున్నాయి చూడడానికి. సో ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోయాము. వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోతానే అక్కడ చాలా రకాలుగా వినాయకులు ఉన్నాయి. కలర్వి కానీ, మట్టివి కానీ, చిన్న వినాయకులు, పెద్ద వినాయకులు మొత్తం. సో నాకు ఈ మట్టి విగ్రహం తీసుకున్నాను. ఇంకా అరిటాకులు అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఏ ఫెస్టివల్కైనా. అరటి ఆకులు తీసుకున్నాను. సో పూజకు కావాల్సిన సామాన్లన్నీ అక్క లిస్ట్ తీసుకొని వచ్చిందనమాట. సో అన్నీ తీసుకునేసాము. ప్రతి ఒక్కటి ఇక్కడనే దొరికాయి మాకు. వేరే చోటకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేకపోయింది. సో ఇంకా ప్రతి ఒక్కటి తీసుకున్నాము. కానీ తాత తప్పు ఏం చేశాడంటే కుంకుమ అడిగింటే గంధం ఇచ్చాడు. అదొకటే చూసుకోలేదు మేము. మళ్ళీ రూమ్కి వచ్చాక చూసుకున్నాము.
ఎందుకు అక్కడ పెట్టాం?
గడపకి పసుపు పూయాలి కదా.
పసుపు పూస్తారా కన్ఫామ్? రీజన్ ఏమన్నా ఉందా?
పసుపు కుంకుమ.
రీజన్?
గడప అంటే లక్ష్మీదేవి కదా, సో మన పసుపు.
ఇక్కడైతే అక్క బొట్లు పెడుతుంది. మా ఇంట్లో అయితే నేను పెట్టేవాడిని, ఎందుకంటే హైట్ ఉంటా కాబట్టి. సో కొన్ని బియ్యం తీసుకొని పసుపు వేసి అక్షంతలు కలిపేసాము అనమాట.
నందేమో నాన్నకి సింహం అమ్మకి.
సో ఇంకా పూజ పక్కన పెడితే ఇంకా వంట విషయానికి వచ్చేస్తే అక్క వాళ్ళు వెరైటీస్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ విగ్రహం దగ్గర పెట్టాలి కాబట్టి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క వంటకం చేసేసారనమాట. అంటే నేను వంటలు చేసేవాడిని, బట్ వినాయకుడు మళ్ళీ పారిపోతాడని చెప్పేసి చేయలేదన్నమాట. సో వీళ్ళనే చేయమని చెప్పాను, చేస్తూ ఉన్నారు. టైం అయితే చాలా ఎక్కువ తీసుకున్నారు. ఇదైతే నా ఫస్ట్లో అయితే ఏం అర్థం కాలేదన్నమాట. చూస్తున్నా ఏమబ్బా.
వీళ్ళనమాట, వీళ్ళు పూజ ముందు రారనమాట. అటుపక్క కాదు, అటుపక్క బ్యాచిలర్స్. సో ప్రసాదం అంటే గుర్తుకొచ్చేది మనకి పంచామృతం అనమాట. సో పంచామృతం అందరు ఇష్టంతో తాగుతారు. సో ఇది ప్రసాదం అనుకొని తాగాల, ఎలా చేస్తుందో. ఎక్కడికి పోయినా సిగ్గు మాత్రం ఆపుకోదన్నమాట ఈ పిల్ల. సో పంచామృతం చేసే దాంట్లో స్పెషలిస్ట్ అనమాట మా దాంట్లో. సో అందుకే ఈ పిల్లకి అప్పచెప్పామన్నమాట. సో మంచి సో ఇంకా వంటలు, పంచామృతం అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా చేయాల్సింది పూజ ఒకటే. ఇప్పుడు
శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తరశతనామావళిః. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచ్ఛిదే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శర్వతనయాయ నమః. ఓం శర్వరీప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్త్రే నమః. ఓం దేవానేకార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజాననాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం భక్తవిఘ్నవినాశకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తిసంయుతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హరిబ్రహ్మవిదే నమః. ఓం ఉత్తమాయ నమః. ఓం కాలాయ నమః. ఓం గ్రహపతయే నమః. ఓం కామినే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః.
ॐ पाशाङ्कुशधराय नमः। ॐ चण्डाय नमः। ॐ गुणातीताय नमः। ॐ।
పెద్ద దిక్కు ఉండాలని చెప్పేసి ఇంకా ఆంటీని అయితే పిలుచుకొని వచ్చామన్నమాట. ఆంటీ వర్క్ చేసుకుంటున్నారు, మా కోసం వచ్చింది. సో వినాయక చవితి రోజు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. సో మేమైతే అందరం ఆంటీని పిలుచుకుంటేసి ఆంటీతో ఆశీర్వాదం కోసం అందరం వెయిట్ చేసాము కొద్దిసేపు. ఆంటీ అయితే ఒప్పుకోలేదు, ఎందుకు నేను పెడతాను, ఆంటీకి ఆశీర్వాదం అని చెప్పేసి. సో మేమైతే గట్టిగా చెప్పి కూర్చోబెట్టేసాము. ఇంకా లాస్ట్ అయితే ఆంటీ అరే ఇంకా నేను చెప్పినా కూడా వినదని చెప్పేసి ఇంకా ఆంటీ మా కోసం అని గట్టిగా కూర్చుంది అనమాట. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆశీర్వాదం ఇస్తూ వచ్చేసింది. ఇంకా పూజలు అవి ఇవి అయిపోయినాక ఇంకా ఆలస్యం చేయలేదు, తినడానికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా
<laughs> వివాహ భోజనంబు, <laughs> వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. అహహహహహ.
సో ఫైనల్గా చెప్పాలనుకున్నది ఏం లేదు. Once again happy Vinayaka Chavithi to everyone. Please మన ఛానల్ని like, share, subscribe guys. Bye. So video last వరకు చూసినందుకు thanks guys.